He pulled the gun, it clicked. You heard him shoot it, it clicked. So God jumped the gun so that the bullet didn't come out.
This all happened during a Sunday sermon when a man walked up and pointed a gun at the pastor. Police say the gun did not go off when the man tried to shoot. It was a deacon who was nearby that wrestled the man to the ground. The 26-year-old gunman is facing attempted homicide charges.
He actually apologized to me. I told him that I forgive you and I want you to know I love you. But yes, I definitely forgave him.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైనటువంటి అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికి కూడా శుభాలు తెలియపరచబడుతూనే ఉన్నానండి. ఎప్పుడూ చెప్పేటువంటి విషయమే, కొత్తగా చెప్పేది ఏది కూడా లేదన్నట్టుగా అనిపించవచ్చు. కానీ సాతాను అపవాది క్రైస్తవ్యం పైన, క్రైస్తవ సేవకుల పైన ఎంత భయంకరమైనటువంటి విషయాన్ని జిమ్మేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడో ప్రస్తుత లోక పరిస్థితులను కానీ మనం గమనిస్తే అవన్నీ కూడా మన కళ్ళకి కట్టేట్టుగా కనబడతా ఉన్నాయి. గడిచినటువంటి కొన్ని వారాల క్రితమే అనుకుంటాను, మారి మారి ఇమాన్యుయల్ గారు గొప్ప దైవజనులు కత్తితో అటాక్ గురయ్యారు. కత్తితో దాడి చేసినటువంటి సంఘటన మనందరినీ కూడా కలచివేసింది. ఆ దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి సురక్షితంగా దైవజనులు ప్రాణాన్ని దక్కించుకున్నారు. కాకపోతే కంటినైతే ఒక కన్నునైతే పోగొట్టుకున్నారు. ఇంకా కన్ను ఎప్పటికీ కూడా పనిచేయదని చెప్పి వైద్యులందరూ కూడా నిర్ధారించి చెప్పేయడం అనేటువంటిది కూడా జరిగింది. ప్రాణం అయితే ఆ దైవజనులకి దక్కింది, కానీ కన్ను అయితే పోయింది. కానీ ఇది మర్చిపోక ముందే, ఇంకా నెల కూడా కాకమునిపే పిట్స్బర్గ్లో మరొక దైవజనుడి మీద విచక్షణారహితమైనటువంటి రీతిలో మరొక యవన కుమారుడు, 26 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక వ్యక్తి గన్తో దాడి చేయడం అనేటువంటి కూడా మనం అందరం కూడా గమనించాం. గన్నతో లైవ్లో జరుగుతున్నటువంటి ఆరాధనలోకి, చర్చిలోకి వెళ్ళి అందరి ముందు కూడా పాయింట్ బ్లాంక్ రేంజ్లో దైవజనుని కాల్చేటువంటి ప్రయత్నం అయితే ఆ వ్యక్తి చేయడం కూడా జరిగింది. అయితే దైవజనులు సురక్షితంగా ప్రాణాన్ని కాపాడుకోగలిగారు దేవుని కృపను బట్టి. అయితే పోలీసు ఇస్తున్నటువంటి ఎంక్వైరీలో తేల్చిన నిజం ఏంటంటే ఆ వ్యక్తి మెంటల్గా అప్సెట్ అయ్యి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని అయితే తెలియపరిచారు. కానీ ఆ వ్యక్తి మెంటల్ అప్సెట్ అయ్యి ఉన్నాడా, మతోన్మాద క్రైస్తవ వ్యతిరేకత కలిగి ఉన్న వ్యక్తి వేరే విషయం. కానీ సాతాను చేతిలో మాత్రం బలంగా వాడబడ్డానికి ప్రయత్నించినటువంటి ఒక పాత్ర అయితే మాత్రం ఖచ్చితంగా మనం ఒప్పుకోవలసిందేనండి. సాతాను క్రైస్తవ్యం మీద, క్రైస్తవ సేవకుల మీద ఎంత భయంకరమైనటువంటి దుష్ట ఆలోచన కలిగి ఉన్నాడో జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి సంఘ విశ్వాసులుగా, క్రైస్తవ విశ్వాసులుగా మనందరికి కూడా అర్థమవుతూ ఉందండి. లేకపోతే చూడండి, నిన్న కాక మొన్నే జరిగింది ఆ అటాక్ నుంచి మనం కోలుకోక మునిపే మరొక సేవకుడి మీద, మరొక దైవజనుడి మీద గన్నతో కాల్చేటువంటి ప్రయత్నాలు అయితే జరిగినాయి. మనందరూ కూడా ఆ వీడియో విజువల్ అంతా కూడా కనబడతా ఉంది. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే అండి, గడిచినటువంటి పాస్టర్ గారి మీద జరిగినటువంటి అటాక్లో ఎలాగైతే చాకు లేకపోతే తెచ్చుకున్నటువంటి నైఫ్ ఎలాగైతే ఓపెన్ చేయకుండా దేవుడు దాన్ని ఆపేశాడో, ఇప్పుడు అటాక్ చేస్తున్నటువంటి సమయంలో కూడా గన్ ఫైర్ చేస్తున్నప్పుడు ఆ గన్ లాక్ అయిపోయిందంటండి. ఎన్నిసార్లు అది ప్రెస్ చేసినప్పుడు కూడా ఫైర్ ఓపెన్ అవ్వలేదంట. అంటే ఇప్పుడు కూడా దేవుని యొక్క ప్రమేయం ఉందంటాను నేను. నిజమే కదా, నీకు విరోధముగా రూపింపబడినటువంటి ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అన్న దేవుడు, నా సేవకును ముడితే నా కనుగుడ్డును ముట్టినట్టే అన్నటువంటి దేవుడు. దేవుడు ఎంతగా క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ బిడ్డల్ని అందరినీ కూడా ఎంత సురక్షితమైన రీతిలో ఆయన భద్రపరుస్తూ ఉన్నాడో జరుగుతున్నటువంటి పరిస్థితులు బట్టి మనకు అర్థమవుతుంది. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో, మనం అంటే ఎంతగా ఆయన ఇష్టపడుతూ ఉన్నాడో జరుగుతున్నటువంటి చిన్న చిన్న విషయాలు బట్టి అయినా సరే లోకం అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందని నేను కోరుకుంటా ఉన్నానండి. చాలా ఆశ్చర్యం వేసిందండి, చాలా ఆశ్చర్యం వేసింది. గన్న పట్టుకుని డైరెక్ట్గా వెళ్ళిపోయాడు, కానీ గన్న నొక్కుతూ ఉంటే ఫైర్ ఓపెన్ అవ్వలేదంట. నిజంగా ఒక్క బుల్లెట్ వచ్చినా సరే నాకు తెలిసి ఆ దైవజనంలో ఒక్కసారిగా కుప్పకూలిపోదునేమో. కానీ దేవుడి యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి ఆ దైవజనంలో సురక్షితంగా బయటికి రాగలిగారు. అయితే వెంటనే మళ్ళీ అప్రమత్తమైనటువంటి సిబ్బంది వాళ్ళందరూ కూడా పోలీసులకి ఇన్ఫామ్ చేయడం జరిగింది. వెంటనే దైవజనులు కూడా అదే మాట చెప్పారు, నేను క్షమించేసిన ఆ కుమారుణ్ణి, ఆ వ్యక్తి ఎవరైనప్పటికీ కూడా నన్ను వచ్చి చంపేటువంటి ప్రయత్నం కలిగి ఉన్న వ్యక్తిని నేను దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమను బట్టి క్షమించడం అనేటువంటి కూడా జరిగిందని చెప్పడం కూడా జరిగింది. ఎక్కడుందంటారండి, ఎవరిలో ఉందంటారండి ప్రేమ? కేవలం క్రీస్తులో, క్రీస్తును అనుసరించేటువంటి క్రైస్తవ్యంలో మాత్రమే క్షమించగలిగేటువంటి ప్రేమ ఉంది తప్ప మరి ఏ ఒక్కరిలో కూడా ఇటు ప్రేమను మనం చూడలేమేమో. మనల్ని చంపేద్దాం అనుకున్నటువంటి వ్యక్తిని సైతం, మన ప్రాణాన్ని అపహరించుకుని వెళ్ళిపోదాం అనేటువంటి వ్యక్తిని సైతం అందరి ముందు కూడా సంపూర్ణమైన హృదయంతో క్షమించగలిగేటువంటి మానవుడు వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది ప్రభువైన యేసుక్రీస్తు వారిని ధరించినటువంటి విశ్వాసులైన మనం మాత్రమే అంటాను. అయితే మనమందరం కూడా ప్రార్థిద్దాం. ఇంతకంటే కూడా ఘోరమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు క్రైస్తవ్యం మీద సాతాను వెదజల్లాలంటే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. మరి ప్రాముఖ్యంగా మీరు చూసినట్టయితేనండి, ఈ మధ్యన ఎక్కువ అటాక్స్ అంతా కూడా పాస్టర్ల మీద ఎక్కువ జరుగుతూ ఉందండి. సంఘం మీద, సంఘ విశ్వాసుల మీద కంటే కూడా పాస్టర్ల మీద ఎక్కువ జరుగుతూ ఉంది. దాన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, కాపరు లేనటువంటి గొర్రెలుగా ఈ గొర్రెలన్నింటినీ కూడా తప్పించే ప్రయత్నమే సాతాను యొక్క ఉద్దేశం. కాపరి ఎప్పుడైతే లొంగిపోతాడో, కాపరి ఎప్పుడైతే పడిపోతాడో ఈ గొర్రెలన్నీ కూడా చెదిరిపోతాయి కదా. అమ్మో, దైవజనున్నే ఇంతగా హింసించి చంపేశారంటే మనం ఏ పాటోళ్ళు, మనకు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయేమో అనే భయాన్ని విశ్వాసుల్లో కలగజేయాలనే ఉద్దేశమే అపవాదండి. కాబట్టి ఏ విశ్వాసి కూడా బెదరకండి, ఏ విశ్వాసి కూడా జడియకండి. ఖచ్చితంగా మన దేవుడు మనందరి కొరకు కూడా మనం పడి ఉన్నటువంటి సంఖ్యల నుంచి విడిపించడానికి కూడా రాబోతా ఉన్నాడు కనుక, ఆఖరి దినాల్లో ఉన్నాం కనుక గట్టిగా మనం పట్టుకోవలసిన అవసరం అయితే ఉందని మరొకసారి దేవుని పేరట మీ అందరం కూడా కోరుతాం. నిజంగా విశ్వాసులందరూ కూడా చెదిరిపోవాలన్న ఉద్దేశమే అపవాది కలిగి ఉన్నాడండి. పాస్టర్ గారు మాత్రమే టార్గెట్ చేస్తా ఉన్నాడు, చర్చిలు మాత్రమే టార్గెట్ చేస్తా ఉన్నాడు. వాడి యొక్క ఉద్దేశం, వాడి యొక్క ఆలోచన, వాడి యొక్క కుయుక్తి అంతా కూడా జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి, పరిస్థితులను బట్టి క్రైస్తవ్యానికి చాలా చక్కనైన రీతిలో అపవాది ఎంత దుష్టుడో, ఎంత దుర్మార్గుడు, ఎంత భ్రష్ట సంబంధమైన స్వభావం, ఎంత దుర్మార్గంతో కూడినటువంటి స్వభావం, క్రైస్తవులైనా క్రైస్తవుల సేవకులైనా సరే ఎంత వాడికి అసహ్యమో, ఎంత చిరాకు అనేటువంటిది కూడా జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి, పరిస్థితులను బట్టి మనందరూ కూడా అర్థమవుతోంది. సేవకుల కొరకు నిలబడవలసిన అవసరత ప్రతి సంఘ విశ్వాసికి కూడా ఉందండి. దయచేసి గమనించండి. క్రైస్తవ్యం మీద ఎంతకంటే కూడా బహుభయంకరమైనటువంటి దాడులు, ప్రయత్నాలు జరుగుతాయి. అయితే సంఘ విశ్వాసులకి, సంఘ బిడ్డలందరికీ కూడా నేను తెలియపరిచేటువంటి విషయం ఒకటే: ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ప్రతికూలతలు వచ్చినప్పుడు కూడా మీరు పట్టుకున్నటువంటి ఆ దేవుణ్ణి, మీ కొరకు నిలబడినటువంటి సేవకుని మాత్రం ఏ ఒక్కరు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోకండి. ఎందుకంటే మీ అందరి కొరకు, మీ అందరి క్షేమం కొరకు, మీ ఆత్మీయ క్షేమం కొరకు ప్రయాసపడేటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే అది సేవకులు మాత్రమే. కనుక మీరందరూ కూడా సేవకులకి సహకరించండి. వాళ్ళందరి కొరకు కూడా మీరు ఏ ఇబ్బంది వచ్చినా సరే నిలబడవలసిన అవసరం మీ అందరికీ కూడా ఉందని మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మూలంగా తెలియపరచడం జరుగుతూ ఉంది. కనుక ప్రార్థిద్దాం. ఖచ్చితంగా ఇలాంటి సమస్యల్లో అధిగమించగలిగేటువంటి శక్తితో కూడినటువంటి కృప దేవుని మూలంగా మనం అందరం కూడా పొందుకోవడానికి బలమైన ప్రార్థన చేద్దామండి. బలమైన ప్రార్థన. ఇప్పటివరకు కూడా దీని గురించి మనం అందరం కూడా పెద్దగా పట్టించుకోకలేకపోవచ్చు, కానీ ప్రస్తుత రోజుల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి అయినా సరే సంఘం కొరకు, లోకం కొరకు, ప్రాముఖ్యంగా సంఘాన్ని పోషించేటువంటి, సంఘాన్ని కాపాడేటువంటి సేవకులందరి కొరకు కూడా ప్రత్యేకమైన రీతిలో మనం అందరం కూడా ప్రార్థించవలసినటువంటి రోజుల్లో మనం ఉన్నామని మరోసారి అయితే మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అనేక మందికి ఈ విషయాన్ని తెలియపరచండి. నూతనమైనటువంటి ఆత్మీయ బలాన్ని పొందుకుంటూ అనేక మందికి దీవెనకరమైన పాత్రగా కూడా నిలుచుటకు మీ కృప దేవుడు కృప అందించాలని ప్రార్థిద్దాం. God bless you. God bless our India and entire world. Amen.